8 రోజులకు ప్రయాణమైన sunita williams 8 నెలలుగా అంతరిక్షంలో ఉండిపోయారు. నాకు నడవాలని ఉంది అని ఆమె అనడం భూవాసుల్ని కదిలించింది. మార్చి 19న sunita williams భూమికి సురక్షితంగా చేరాలని అందరూ కోరుకుంటున్నారు. అసలు భూమి నుంచి అంతరిక్షానికి వెళ్ళి అక్కడ ఉండిపోతే ఆయా వ్యక్తులు ఎలా ఫీల్ అవుతారు, వారి మానసిక శారీరక సమస్యలు ఎలా ఉంటాయి, ఏం తింటారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మొదట ఆకాశంలోకి వెళ్ళడం చాలా ఆనందంగా ఉంటుంది. ఇంత విశాల విశ్వంలో మనం ఉన్నామా అని చాలా ఎగ్జైటింగ్ అనిపిస్తుంది. అక్కడ స్పేస్ స్టేషన్ నుంచి రాకెట్ పంపిన స్టేషన్కు మాట్లాడడం, బంధువులు మిత్రులను పలకరించడం బాగుంటుంది. కొద్ది రోజులు గడవగానే ఈ భూమిపైన ఇక్కడ మనుషులు, కుటుంబం పైన విపరీతమైన బెంగొస్తుంది. పెట్స్, చెట్లు, చేమలు, కొండలు, కోనలు, నదులు, సముద్రాలను మిస్ అయ్యామన్న శూన్యతాభావం మనసును తొలిచేస్తూ ఉంటుంది. గాలి, వేడి వాతావరణం అక్కడ ఉండవు కాబట్టి స్పర్శ కూడా తెలీదు. తాజాగా గాలిని అనుభవించడం, గాలికి ముంగురులు ఎగరడం, వాన చినుకులు పడడం, వర్షాన్ని చూడడం వంటివి ఉండవు. మనం పుట్టి పెరిగిన భూమిని వీడడం అత్యంత బాధాకరంగా ఉంటుంది. పడుకుంటాం, నడవడం లేక మన సాధారణ జీవితం ఎంత మధురంగా ఉంటుంది అని మనం కోల్పోయిన దానిని మనసు క్షణక్షణం గుర్తు చేస్తుంది. ఆ శూన్యాన్ని చూస్తూ ఎంతకాలం ఇలా అని పిచ్చిగా అనిపిస్తుంది. ఒక్కసారి అంతరిక్షంలోకి వెళితేనే భూమి, మొక్కలు, పువ్వులు, వాటి వాసన విలువ తెలుస్తుంది అనడంలో సందేహమే లేదు. స్పేస్ స్టేషన్ అమెరికన్ ఫుట్బాల్ మైదానం పరిమాణంలో ఉంటుంది. అక్కడ బస్టాండ్లో ఒక బస్సు పక్కన మరో బస్సు నిలిపితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంతర్జాతీయ స్పేస్ స్టేషన్లో 6 ప్రయోగశాలలు ఉంటాయి. అక్కడ గుండె, మెదడు, రక్తాన్ని నియంత్రణలో ఉండేందుకు ప్రత్యేక పరికరాలను ధరించాల్సి ఉంటుంది. ఇదే సమయంలో ఆస్ట్రోనాట్ల దినచర్యను భూమిపై ఉండే కంట్రోల్ మిషన్ చూస్తుంది. ఐఎస్ఎస్ మాడ్యూల్లో ఫోన్ బూత్ సైజులో ఉండే స్లీపింగ్ బ్యాగ్ నుంచి వారు బయటకు రావడమే నిద్ర నుంచి లేవడం. అంతరిక్ష కేంద్రంలోని కంపార్ట్మెంట్లో వాళ్ళ ల్యాప్టాప్లు ఉంటాయి. ఫోటోలు, పుస్తకాలు కూడా అక్కడ పెట్టుకోవచ్చు. వాళ్ళ బాత్రూమ్లన్నీ సక్షన్ సిస్టంలో పనిచేస్తూ ఉంటాయి. అంతరిక్ష కేంద్రంలో చెమట, మూత్రాన్ని రీసైకిల్ చేసి మంచినీటిగా మార్చుతారు. అంతరిక్షంలో వాతావరణం లేని శూన్య స్థితిలో మనం కాళ్ళు చేతులు కదపలేం. దీంతో ఎముకలు, కండరాలు క్షీణిస్తాయి. మనిషి నడక మర్చిపోవడం వంటి బాధాకరమైన పరిస్థితిని మించింది ఏదీ ఉండదు. ప్రతిసారి స్పేస్ వాక్ చేయడం ఏం ఉండదు. అసలు స్పేస్ స్టేషన్ నుంచి బయటికి రావాలంటేనే సైంటిఫిక్ కిట్స్, సూట్స్ వేసుకోవాలి. లేదంటే అంతరిక్షంలోని బలమైన రేడియేషన్కు గురి కావాల్సి ఉంటుంది. అక్కడి రేషన్ ఫ్రీ రాడికల్స్ను ఏర్పరుస్తాయి. అవి అంతరిక్ష కేంద్రంలోని ఆక్సిజన్తో కలిసి కేవలం లోహపు వాసన మాత్రమే వస్తుంది. రోజుకు 2 గంటల పాటు ఎముకలు, కండరాల బలహీనతకు అడ్వాన్స్డ్ ఎక్సర్సైజ్ చేయాలి. ట్రెడ్మిల్, సైకిల్, ఎర్గోమీటర్లను కూడా వ్యాయామాలకు ఉపయోగిస్తారు. స్పేస్ స్టేషన్లో దుస్తులు ఉతికే అవకాశం ఉండదు. ఎక్సర్సైజ్ సమయంలో వాడే దుస్తులు మురికిగా మారతాయి.
వాటిని కార్గో వెహికల్లో బయటకు విసిరేస్తే అక్కడి వాతావరణంలో మండిపోతాయి. రోజువారీ దుస్తులు మాత్రం శుభ్రంగానే ఉంటాయి. ఇక ఆహార డబ్బాలు తెరవడం మరింత గందరగోళంగా ఉంటుంది. గ్రేవీగా ఉండే ఆహార పదార్థాలు బంతుల్లా తేలుతుంటాయి. ఆహారం పేస్ట్ రూపంలో ప్యాకెట్లలో ఉంటుంది. పోషకాహార నిపుణుల వ్యోమగాముల ఆహారాన్ని పర్యవేక్షిస్తారు. వ్యోమగాములు తినే ఆహారం పోషకమైన విటమిన్లు, ఖనిజాలు, క్యాలరీలతో సమతుల్యంగా ఉండేలా చూసుకుంటారు. వారు రోజుకు 3 సార్లు భోజనం ప్లస్ స్నాక్స్ తింటారు. ఆహార రుచిని మెరుగుపరచడానికి కెచప్, ఆవాలు, మయోనైస్ వంటి మసాలా దినుసులు అందుబాటులో ఉంటాయి. కార్బొరేట్ డ్రింక్స్ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి కాబట్టి తాగరు. ఉప్పు, మిరియాలు ద్రవ రూపంలో మాత్రమే లభిస్తాయి. ఎందుకంటే వ్యోమగాములు అంతరిక్షంలో తమ ఆహారంపై వీటిని చల్లుకోలేరు. వ్యోమగాముల ఆహారాలు వాడి పారేసే ప్యాకెట్లలో వస్తాయి. అవి తినడం పూర్తయిన తర్వాత పారేస్తాయి. భూమికి తిరిగి వచ్చిన తర్వాత మానవుల శారీరక, మానసిక, సామాజిక శ్రేయస్సును కాపాడుకోవడానికి వైద్య, శాస్త్రీయ, ఇంజనీరింగ్ బృందాలు కలిసి వ్యోమగాములను సాధారణ ప్రక్రియకు తీసుకొస్తారు. దీనినే అంతరిక్ష వైద్యం అంటారు.